Welcome to Channel five News.
పదే పదే సిద్ధం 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 అంటాడు. దేనికైనా సిద్ధం, జైలుకు వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరినీ నేను అడుగుతున్నా. మా కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టారు, మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
కట్టు పసుపు జెండా జట్టు మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు మహానాడు గర్వంగా పిలిచిందిర వెలనాడు తిప్పర మీసం. తిప్ప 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 తిప్పర మీసం, ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. త్యాగం పాడే రాగం నువ్వు, దక్షత.
హలో, మన్నేపల్లి మన్నేపల్లి వెంకటేశ్వర్లు ఏడో నెంబరు, పొన్నగంటి రవీంద్ర యాదవ్ వెంకటేశ్వరు.
డయాస్ మీద కార్యక్రమం పూర్తయినంత ఎడమవైపు రండమ్మా. రావాల్సిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ.
గౌరవనీయులు గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలము అయిన తరుణంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఆ జరిగిన ఆ కార్యక్రమంలో మేము కూడా నా వంతుగా మేము కూడా ఒక మంచి కావలికి ఒక ఎమ్మెల్యే గారు ఒక వ్యక్తి ఉన్నాడు అని నమ్మకంతో మేము ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా వచ్చి ఒకసారి ఆ సమావేశంలో మన ఎమ్మెల్యే గారికి మేము కూడా మద్దతు తెలపాలని వచ్చాము. వచ్చినప్పుడు గౌరవనీయులు పెద్దలు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇచ్చారు. ఒకటే చెప్పాలి, మామూలుగా నేను చెప్పాలనుకునేది ఒకటి, మీరందరూ మేము చెప్పిన అందరికీ ఒకటి తెలుసు, ప్రజలందరూ ఒకటి గమనిస్తున్నారు. ఒక సంవత్సర కాలం ఒక ఎమ్మెల్యే గారు కావలి పట్టణంలో ఏం చేశారనేది మనం అందరం చూసాం. ఎందుకంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళకే ఎక్కువ మందికి తుమ్మలపెంట రోడ్డు వైపు వెళ్ళే పని ఉంటుంది. ఆ రూట్లో పోతా ఉంటే గుంతలకి ఆ బాధలు ఎంత ఇబ్బంది పడ్డామో మనందరికీ తెలుసు.
అది గెలిచిన వెంటనే ఆ రోడ్డును వేసిన ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారు సారదేనని చెప్పి మనం అందరం అనుకోవాలి. అదేవిధంగా ట్రంక్ రోడ్డుని మీరు చూస్తున్నారు, అది ఎంత అందంగా ఉందో. అదేవిధంగా వైకుంఠపురం దగ్గర అన్నపగుంటగా అక్కడ ఎలా ఉండేది, ఆ ప్రాంతం ప్రజలు పడే ఇబ్బందులు అక్కడంతా పోయి చూస్తూ ఉండేవారు. దాన్ని కూడా సత్వరం పరిష్కరించారు సార్ వచ్చిన తర్వాత. అంటే సార్ ఉద్దేశం వేరే ఉద్దేశం లేదు, మీ అందరికీ తెలుసు. ఒకటే ఒకటి, ఒక సంవత్సరం అయితే ఆ సంవత్సరంలో ఎవరు ముఖస్థుతికో ఇంకోటికో ఇంకోటికో కాదు, ఆయన నచ్చని విషయాలని అందరు ప్రజలు అనుకుంటారు, చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో అందరిలో ఉంది అని ఆయన అందరికీ తెలుసు. ఆ చెప్పాడు, ఒక సంవత్సర కాలంలో ఏమేమి అభివృద్ధి చేశాడో చెప్పుకుంటూ పోతే నాకు తక్కువ ఎక్కువ టైం అవుతుంది. అది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆయనకి నిరంతరం ఈ సంవత్సరం కాలంలో ఒకే ఒకటి మనం గమనించాలి, సంవత్సర కాలం కావలి నియోజకవర్గంలోనే ఉండి ప్రజల్లో తిరిగిన ఒక గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే గారు అని చెప్పి మనందరం కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి. ఇంకొక విషయం కూడా, ఎప్పుడూ పని చేయాలనుకునే నాయకుడు అప్పుడప్పుడు రాష్ట్రంలో టీ అంగళ్ళ కాడ అక్కడక్కడ మనం చెప్పుకుంటుంటాం, ఆయన వర్కరు, ఆయనకి ఎప్పుడు ఎదురులేరు, పని చేసేవాడు ఎప్పుడైనా గెలుస్తాడు అని అందరూ మాట్లాడుకుంటుంటాం. రాష్ట్రంలో ఎమ్మెల్యే ఇంకెప్పుడు అయినా ఆయన గెలుస్తుంటాడట. అట్లాగే ఆ విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా గెలుస్తారని ఎప్పటికీ ఆయన అలా మంచి పేరు ఉందని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ మనమందరం కూడా ఇలాంటి ఎమ్మెల్యే గారికి ఒక్కసారి ధన్యవాదాలు చప్పట్ల ద్వారా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ జై కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.